ఈ నెల 23న సింగరేణి ఆవిర్భావ దినోత్సవాన్ని వేడుకలను ఘనంగా నిర్వహించనున్నామని RG1 DGM personnel Kiran Babu తెలిపారు. ఈ మేరకు ఆయన సిటీ న్యూస్తో మాట్లాడుతూ ఈ నెల 23న సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించామని తెలిపారు. అందులో భాగంగా ఈ నెల 19న గృహశోభ పోటీలు, 20న దీపాలంకరణ పోటీలు, సాయంత్రం 4 గంటలకు ఆర్సీఓఏ క్లబ్లో, 21న మధ్యాహ్నం 3 గంటలకు జీఎం కాలనీ గ్రౌండ్లో మహిళలకు ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. 23న సాయంత్రం 6 గంటల నుంచి సింగరేణి ఆవిర్భావ దినోత్సవం వేడుకలు గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో వైభవంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
RG1 ఏరియాలో పనిచేసేటువంటి అధికారులు, సూపర్వైజర్సు, ఎంప్లాయీసు, యూనియన్ ప్రతినిధులు, సింగరేణియన్స్ అందరికీ కూడా నమస్కారం. సింగరేణి పుట్టిన తేదీ డిసెంబర్ 23. ప్రతి సంవత్సరం కూడా సింగరేణి కాలరీస్ వ్యాప్తంగా వివిధ కార్యక్రమాలు సెలబ్రేట్ చేయడం ద్వారా ఈ యొక్క సింగరేణి డే ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాము. అందులో భాగంగా మన RG1 ఏరియాలో స్థానిక జేఎన్ స్టేడియంలో ఘనంగా నిర్వహించడానికి మేనేజ్మెంట్ RG1 ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మరి ఉత్తమ హౌసెస్ ఎవరైతే గ్రీనరీ మెయింటైన్ చేస్తారో హౌసెస్ వాళ్ళు సెలెక్ట్ చేయబడతాయి, వాళ్ళకి బహుమతులు ఉంటాయి. అదేవిధంగా దీపాలంకరణ మహిళలు, యువతులకు ఈ యొక్క దీపాలంకరణ కార్యక్రమం ఆర్గనైజ్ చేస్తున్నాము. అదేవిధంగా మహిళలకి ఆటల పోటీలు, అదేవిధంగా డిసెంబర్ 23 జేఎన్ స్టేడియంలో వివిధ స్టాల్స్ ఏర్పాటు చేసి సింగరేణి సంస్కృతి ఉట్టిపడేలా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఆ రోజు ఈ విజేతలందరికీ బహుమతి ప్రదానోత్సవం ఉంటుంది. దీంతోపాటు మంచి కళాకారులు, సెలబ్రిటీస్ని పిలిపించి లోకల్ టాలెంట్ని కూడా యూజ్ చేసుకొని చక్కటి సెలబ్రేషన్ చేయడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. గౌరవ జనరల్ మేనేజర్ శ్రీ డి లలిత్ కుమార్ గారు వారి సారథ్యంలో సంబంధిత డిపార్ట్మెంట్స్ అధికారులు, సిబ్బంది వర్క్ చేసి ఈ యొక్క సెలబ్రేషన్స్ని సక్సెస్ చేయడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది.